ఒక మంచి చమత్కారమైన తెలుగు పద్యం, దాంతోపాటే సంస్కారాన్ని నేర్పే పద్యం. చిన్నతనంలో ఎక్కాల పుస్తకం వెనకాల నాలుగు పద్యాలు ఉండేవి. నాలుగు రంగుల పద్యాలే. నలుపు పద్యం, తెలుపు పద్యం, ఎరుపు పద్యం, పసుపు పద్యం. హెడ్డింగ్ కూడా అలాగే ఉంది. నలుపు పద్యము, తెలుపు పద్యము, ఎరుపు పద్యము, పసుపు పద్యం. ఎందుకుండేవి ఇవన్నీ అంటే, ఆ రోజుల్లో పిల్లని ఎంచుకునేటప్పుడు, పెళ్లి చూపుల్లో పిల్లని చూసేటప్పుడు నల్లగా ఉంటే చేసుకునేవారు కాదు. ఇప్పుడు ఏమీ అక్కర్లేదు, సంపాదన ఒకటి చాలు. ఇప్పుడు ఎంత తెస్తోంది అమ్మాయి శుభ్రంగా అంతే. వారికి అదే కావాలి, వీరికి అదే కావాలి. సరే, ఏదో ఒకటి అప్పుడు అవలక్షణాలు కొన్ని ఉన్నాయి, ఇప్పుడు అవలక్షణాలు కొన్ని ఉన్నాయి, అది వదిలేయండి. కాలం మారుతూ పాటు కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మంచి చెడ్డలు అన్నింటిలోనూ ఉంటాయి. కానీ అప్పుడు ప్రత్యేకించండి నల్ల పిల్లకి పెళ్ళి అయ్యేది కాదు. అందుకని అందరూ తెల్లగా ఉండాలని కోరుకునేవాడు. అందంగా ఉన్న తెల్లగా, ఎర్రగా, బుర్రగా అనేవారు తప్ప నల్లగా, పిల్లిగా అనేవారు అనేవారు కాదు. ఈ భావన ఉండడం వల్లే పద్యాల్లో ఎవరు రాశారో మహానుభావులు తెలియదు కానీ, నల్లగా ఉండేటువంటి దేవతలు, గొప్పవాళ్ళు, అతి పురాతనమైన వస్తువులు, మహానుభావులు వాళ్ళందరినీ ఓ పద్యంలో పెట్టి, ఏ నలుపైతే ఏమిటి లోపం, ఇంద్రాచలము నల్పు, ఇంద్రనీలము నల్పు, యమునా నదియు నల్పు, yamudu నల్పు, రామచంద్రుడు నల్పు, సామజంబది నల్పు, రతివల్లభుడు నల్పు, రాత్రి నల్పు, ఆకాశమది నల్పు, హరుని కంఠము నల్పు, తుమ్మెదల్ నల్పు, కస్తూరి నల్పు, నిరజాక్షుల కొప్పు నెరివెంట్రుకలు నల్పు, బలరామదేవుని వలువ నలుపు, నీరు నల్పు మరియు నీర నిధియు నల్పు, డంబెసంగు కోకిలంబు నలుపు, నలుపు చెప్పనేల నాతికి మేలైన గుణము గల్గనేని కోటి సేయు. ఇది పద్యం. ఈ పద్యం విన్నాక మాలో చాలామందికి ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి కూతురు రంగు విషయం మనం ఆలోచించొద్దు, గుణం తప్ప అని మూడు నాలుగేళ్ల వయస్సులో మనసులో పడిపోయింది. ఆ బాల్యంలో పడినటువంటి మంచి మాటల ప్రభావం ఎప్పుడు జీవితాంతం పనిచేస్తుంది. మహానాయకులు, గొప్పవాళ్ళు, ఆదర్శమూర్తులు అయిన వాళ్ళ యొక్క బాల్యాలు మీరు తెలుసుకుంటే వాళ్ళ మీద యూనివర్సిటీ అధ్యాపకుల ప్రభావం కంటే ప్రాథమిక పాఠశాల అధ్యాపకుల ప్రభావం ఎక్కువ ఉంటుంది. తల్లి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఓ శివాజీ తయారయ్యాడంటే తల్లి కారణం. ఒక మహానుభావుడు శంకరాచార్య స్వామి అలా తయారయ్యాడంటే వాళ్ళ అమ్మగారు కారణం, ఆర్యాంబ. రామానుజస్వామికి వారి తల్లి కారణం, తండ్రి కారణం. చాలామంది ఉన్నారు అలాగా. ఆ పెంపకంలో గొప్పతనం వాళ్ళని మహా త్యాగమూర్తులను చేశారు.
ఆ ప్రాథమిక పాఠశాలలో ఈ భావాలు పడేవి. అప్పుడు వింటుంటే ఈ ఇంద్రాచలము నలుపు, తూర్పు తూర్పు కొండ ఇంద్రాచలం అంటారు, అది నలుపుట. దాని మీద ఎర్రటి కాంతి పడగానే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంద్రనీలము నలుపు, ఇంద్రనీలమణి, శ్రీకృష్ణుడు దాంతో పోలుస్తారు. శ్రీకృష్ణుడు నల్లగా ఉంటాడు, ఇంద్రనీలమణి. ఆయన రోహిణి నక్షత్రంలో పుట్టాడు. దాని మీద కృష్ణకర్ణామృతంలో లీలాశుకులు మంచి అద్భుతమైన చమత్కారం చెప్పాడు. స్వాతి నక్షత్రం ఉంది, అది ముత్యాలు పుట్టిస్తుంది అని రోహిణి నక్షత్రానికి అసూయ వచ్చింది. ఎందుకంటే స్వాతి రోహిణి అన్ని నక్షత్రాలుగా ఇరవై ఏడు, అన్ని చంద్రుడి భార్యలే. ఒకరు ఏదైనా మరి గొప్ప పని చేస్తే భర్తకు వాళ్ళు దగ్గరైపోతారేమో, నేను అవద్దాని ఇంకోటి కనిపిస్తుంది కదా. రోహిణి నక్షత్రం శ్రీకృష్ణుణ్ణి ఆ ఆ నక్షత్రం నాడు పుట్టించిందిట ఇంద్రనీలమణి అని కృష్ణకర్ణామృతంలో చెబుతాడు. స్వాతి నక్షత్రానికి గౌరవం పెరిగిపోయింది, ముచ్చు స్వాతి ముత్యం స్వాతి ముత్యం అంటున్నారు. అలా అయితే రోహిణీమణి రోహిణీమణి అనాలి కృష్ణుణ్ణి అని కృష్ణుని ప్రార్థించి రోహిణీ నక్షత్రం నాడు పుట్టవాయి అంటే ఆయన రోహిణి నాడు పుట్టాడు. ఎంత గమ్మత్తైన విశేషాలు ఇవన్నీ సరదాగా చెప్పుకుంటే. అలాగా ఇంద్రనీలమణి లాంటి కృష్ణుడు, ఇంద్రనీలము నలుపు, యమునా నది నలుపు. ఏ గంగా యమునా గంగా యమునా అంటారు. గంగానదితో సమానంగా యమునా నదిని గౌరవిస్తున్నాం. గంగానదీ తీరం, సరయూ నదీ తీరం ఇవన్నీ రామచంద్రమూర్తికి, గంగానదీ తీరం శివుడు విహరించిన ప్రదేశం, సరయూ నదీ తీరం రామచంద్రమూర్తి విహరించి విహరించిన ప్రదేశం, యమునా నదీ తీరం కృష్ణుడు విహరించిన ప్రదేశం. ఏ తక్కువ? అలాగే yamudu నలుపు, అందరికీ మృత్యుదేవత అయిన yamudu నలుపు. అలాగే రామచంద్రుడు నలుపు, అందాల రాముడు, అందువలన దేవుడు అని మనం గొప్ప గొప్ప పాటలు పాడామే, పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అటువంటి రామచంద్రుడు నలిపే సీతాదేవే ఎరుపు. మరి ఆ ఎర్రావిడ ఈయన అలా అయినా చేసుకుందే. రతివల్లభుడు నలుపు, ఇది చాలామందికి తెలియని విషయం. అసలు అందానికి ప్రతీక ఎవరంటే పురుషుల్లో manmadhudu. ఆ manmadhudu నల్లగా ఉంటాడు, ఏం ఎర్రగా ఉంటాడు. నలుపుకి అందానికి పెద్దపీట వేశారు పురాణాల్లోనూ కావ్యాల్లోనూ శాస్త్రాల్లో కూడా. రతివల్లభుడు నలుపు. రాత్రి నలుపు, రాత్రి అందంగా లేదా చుక్కలతోటి? అసలు అంత అంద రాత్రి నల్లగా ఉండబట్టే చంద్రుడు అంత అందంగా కనపడుతున్నాడు. పగలు చంద్రుడు ఎక్కడ కనపడ్డాడు? ఒకళ్ళు ఉంటే మాత్రం మనకు కనపడ్డా? నక్షత్రాలు పగలు ఉంటాయి, మనకు కనపడ్డా? రాత్రి కాబట్టే కదా. అంచేత చీకటి నలుపులో కూడా కొన్ని ప్రయోజనాలు నీకున్నాయి. అంచేత నల్లధనాన్ని వ్యతిరేకించవద్దు, నల్లధనాన్ని వ్యతిరేకించు, నల్లధనాన్ని వ్యతిరేకించకు. ఒత్తి పెట్టడానికి పెట్టకపోవడానికి అంత తేడా. మనం నల్లధనాన్ని ప్రేమిస్తాం, స్విస్ బ్యాంకుల్లో కూడా దాచేస్తాం పట్టుకెళ్ళి. కానీ నల్లధనం మనకి నచ్చదు. బ్లాక్ మనీ ఎంతైనా సంపాదిస్తాం, అడ్డంగా దాచేస్తాం, దాన్ని ఎలాగ బయట చేసి చేయాలని వంద ప్రయత్నాలు చేస్తాం, ఎవరికి చెప్పకుండా. నల్లధనం వచ్చేసరికి మాత్రం నల్లగా ఉందండి, మాకు కుదరదండి. నల్లవాళ్ళంతా ఏమైపోవాలి ప్రపంచంలో? రామచంద్రుడు నలుపు, రతివల్లభుడు నలుపు, రా సామజం బద్ది నలుపు. ఏనుగు అన్నింటిలోకి బలమైన జంతువు పెద్దది ఏనుగు, సామజం. అది ఏనుగు నల్లగానే ఉంటుంది. ఏనుగులన్నీ ఒక చోట ఇలా కొండల్లోంచి బయలుదేరుతూ ఉంటే కాళిదాసు వర్ణిస్తాడు కుమార సంభవంలో, మేఘాలన్నీను సూర్యుడికి భయపడి చీకట్లు చీకట్లు సూర్యుడికి భయపడి పొగలు కొండ గుహల్లో దాక్కున్నాయట.
రాత్రి అయిన తర్వాత ఆ చీకట్లు ఏనుగుల రూపం ధరించి బయటకు వస్తున్నాయి. అంటే ఏనుగు ఎలా ఉందంటే దట్టమైన చీకటి ఇలా ఇంత లావు ఆకారంలో ఇలా బయటకు వస్తుంటే ఎలా ఉంటుందో గడ్డిమీటిలాగా అలా ఉందిటే కాళిదాసు కుమార సంభవంలో వర్ణిస్తాడు. అలాగా సమజం బది నలుపు, ఏనుగుల్లో జంతువుల్లో గొప్పదైనటువంటి ఏనుగు, నరకుంజరహ అంటాడు మనిషిని కూడా, గొప్పవాడైతే ఏనుగు లాంటి వాడు అంటాం మనం, దెబ్బతింటే పీనుగు అయ్యాడన్నాం. అటువంటి ఏనుగు నల్లగా ఉంటుంది. రామచంద్రుడు నలుపు, సామజంబది నలుపు, రతివల్లభుడు నలుపు, రాత్రి నలుపు, ఆకాశమది నలుపు, హరుని కంఠము నలుపు. ఆకాశం అన్నిటికీ ఆధారమైంది. అసలు పంచభూతాలకి మూలం ఆకాశం. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి, ఇది పుట్టుక. మూలం ఆకాశం. ఆకాశ స్వయం విష్ణు అన్నారు. ఆకాశం ఎప్పుడు చూసినా నల్లగానే ఉంటుంది. నీలాకాశం అంటే నీలం అంటే నలిపే సుమారుగాను. హరుని కంఠము నలుపు, శివుడి కంఠంలో నలుపు ఉంది. విషం తాగడం వల్ల ఏమైనా నష్టమేమైనా వచ్చిందా? ఆయన ఏమైనా తీసేశారా జనాభా పట్టికలోంచి? తుమ్మెదలు నలుపు, మనం ఎంతో ప్రేమించే తుమ్మెదలు ఝంకారం ఝంకారం అంటాం. స్త్రీల కబరీభరాన్ని జ తుమ్మెదలతో పోలుస్తాం. జుట్టుని అనేక రకాల పోలికలు తుమ్మెదలకు ఉన్నాయి. మకరందం ఆస్వాదించడంలో తుమ్మెద అంటాం. మరి ఆ తుమ్మెద నల్లగా ఉంటుంది. కస్తూరి సుగంధం ఒంటికి రాసుకుంటారు, తాంబూలంలో వాడతారు, అది నల్లగా ఉంటుంది. నీరజాక్షుల కొప్పు నిరువెంట్రుకలు, మరి ఆడవాళ్ళందరూ ప్రేమిస్తారు కదా, ఇంత ప్రేమించే ఆడవాళ్ళకి జుట్టు నల్లగా ఉండదండి. ఎంత ఎర్రగా ఉన్న ఆడదానికైనా జుట్టు అయితే నల్లగానే ఉండాలి కదా. నేను ఎర్రగా ఉంటాను, జుట్టు కూడా ఎర్రగానే ఉండాలంటే ఎవడో చూడ్డా జుట్టుకేసి. అంటే శరీరంలో కూడా కొన్ని అవయవాలు నల్లగా ఉండవలసినవి నల్లగానే ఉండాలి. కాస్త వెంట్రుకలు తెల్లబడ్డం మొదలైంది అంటే ఆడవాళ్ళు కంగారు పడిపోతారు. వెంటనే హెన్నా, పెన్నా, బ్యూటీ క్లినిక్ ఓ ఐదు వందలు కట్టి మూడు వేలు ప్యాకేజీ, రెండు వేలు లీకేజీ అని పరిగెడతారు. ఏమిటా కంగారు? ఇప్పుడు రెండు వెంట్రుకలు తెల్లబడితే ఏమిటైందట? మరి అంత కంగారు ఎందుకంటే అంటే ఇంత తెల్లదనాన్ని ప్రేమించే మనం వెంట్రుకల తెల్లదనాన్ని ప్రేమించలేము. అంటే ఈ సౌందర్యం అసౌందర్యం అనేవి కూడా మనం ఏర్పరచుకున్న భావాలే గుర్తుపెట్టుకోవాలి. ఒక దేశాన్ని బట్టి, ఆ మనుషుల రంగును బట్టి, రుచిని బట్టి, అభిరుచులను బట్టి మంచి చెడ్డలు, ధర్మాధర్మాలు, నీత్య వినీతులు ఇవన్నీ మనం ఇష్టాయిష్టాలు ఏర్పరచుకుంటాం. మనకి మంచిదైంది ఇంకోళ్ళకి మంచిది కాదు. మనం ఈ దేశంలో మనం బంగారు ఆభరణాలు విపరీతంగా ధరిస్తాం. మీరు అమెరికాలో చూడండి, ఆడవాళ్ళు అందరూ ఇనప మొక్కలు పెట్టుకుంటారు. వాళ్ళు ఎవడో బండి చక్రాల్లో ఉంటాయి ఒక్కోటి, చెవులకు పెట్టుకునే బండి చక్రమే ఎంత పొడుగుంటుంది ఏకంగా, అది పెట్టుకు తిరుగుతారు. వాళ్ళ ఆనందం వాళ్ళది. మనకు చూస్తే ఏమిటి రోడ్డు రోలర్లో ఇది పెట్టుకున్నారు అనుకుంటాం మనం. వాళ్ళ సరదా వాళ్ళది. ఆ ఇనప మొక్కలు పెట్టుకుంటారు వాళ్ళు. మనం బంగారం ఎలా చూసుకుంటాం, వాళ్ళు అది అలా చూసుకుంటారు. ఇప్పుడు మన కుర్రాళ్ళను కూడా మీరు గమనించండి, ఇదివరకు బంగారపు గొలుసులు వేసుకు తిరిగేవాడు, ఇప్పుడు ఏమీ లేదు. చెక్కలో గవ్వలో ఇనప మొక్కలు పెట్టుకుంటున్నారు వాళ్ళు, బ్రెస్లెట్ బ్రెస్లెట్ అనే పేరు మీద. ఏం చేతో లోకో భిన్న రుచి, ఒకడికి అందమైంది, ఒకడికి వికారం. అలా ఎప్పుడు ప్రకటనలు ఇవ్వద్దు. నలుపు గొప్పది, తెలుపు తక్కువది, తెలుపు ఎక్కువది, నలుపు తక్కువది అనే వద్దు. అన్నీ బాగుంటాయి, నువ్వు గ్రహించే విధానంలో ఉంటుందంతే. నీరజాక్షుల కొప్పు నెరవెంట్రుకలు నలుపు, బలరామదేవుని వలువ నలుపు. శ్రీకృష్ణుని అన్నగారు బలరాముడు, ఆయన ఎప్పుడు అయ్యప్ప దీక్షలో ఉన్నవాళ్లాగా నల్లపంచి నల్లకండువ జీవితం అంతా, నలభై రోజులు కాదు జీవితం అంతా.
ఇంకా నీరు నలుపు, అసలు మనం నా తాగే నీటి రంగు చూస్తే నలుపే. అందుకే తెల్లనివన్నీ పాలుగా, నల్లనివన్నీ నీళ్లుగా ఉన్నారు. నల్లగా ఉన్నంత మాత్రం నీళ్ళు అవుతాయో ఒకసారి చూసుకోండి అన్నారు. నీర నిధియు నలుపు, సముద్రం దూరం నుంచి చూస్తే నల్లగానే కనపడుతుంది. డంబెసంగు కోకిలంబు నలుపు, సంవత్సరంలో రెండు రెండు మాసాలకు వస్తుంది కోకిల, చైత్రం వైశాఖం, మళ్ళీ కనపడదు. జ్యేష్ఠమాసం దగ్గర నుంచి వెతుక్కోవడమే, పది నెలలు మౌనంగా ఉంటుంది, రెండు నెలలకు వస్తుంది. అటువంటి కోకిల నల్లగానే ఉంటుంది. ఇలా ఇన్ని అపూర్వమైన వస్తువులు నల్లగా ఉంటే నలుపును ద్వేషిస్తావేమిటయ్యా పెద్ద మనిషి? అందుకనే నలుపు చెప్పనేల నాతికి మేలైన గుణము గల్గెనేని కోటి సేయు. నలుపు ఎందుకయ్యా చెప్పడం, నల్లగా ఉంది నల్లగా ఉందని అనద్దు పెళ్లి కూతుర్ని. మేలైన గుణము కలిగిన నీ వంశాన్ని ఉద్ధరించే లక్షణం, నీతో కలిసి చక్కగా అణకువగా కాపురం చేసే లక్షణం, అన్నింటికీ సర్దుకునే లక్షణం ఉంటే అది చూసుకో ముఖ్యంగా. అలా అయితే సంసారం బాగుంటుంది తప్ప ఎర్రగా బుర్రగా గొప్ప అందంగా ఉండాలి అంటే వాళ్ళకు ఉండే గర్వాలు కూడా వేరుగా ఉంటాయి నాయన. నేను కాబట్టి నేను చేసుకున్నాను, లేకపోతే నీ మొహానికి ఎవడు చేసుకుంటాడంటుంది రేపు పొద్దున్న. అందుకని మన మొహం కూడా వాళ్ళ మొహానికి తగినట్టుగా ఉండాలి, మాట అనకుండా ఉండాలంటే. అందుకే కయ్యానికి బియ్యానికి కాస్త సమానమైన ఉజ్జీ ఉండాలని అంటారు. అందుకని మరీ అంత అందంగా మనకంటే బాగా అందంగా ఉండే వాళ్ళని చూసుకోవడం కూడా మంచి పద్ధతి. ఎక్కడి నుంచి అనుమానాలు ఎక్కువతే లేనిపోను కూడా వాళ్ళు కూడా మనం, మనం కూడా వాళ్ళు, ఎందుకు వచ్చింది ఇది? అలాంటిది కూడా మనం ఆలోచించాల్సిందే తప్పకుండా. అందుకని పైగా దీంతో పాటుగా తెలుపు పద్యం కూడా చెప్పేవారు, ఆదిశేషుడు తెలుపు ఐరావతము తెలుపు అని. అప్పుడు తెలుపు చెప్పనేల తెరవకు మేలైన గుణము కలిగినేని కోటి సేయు. తెలుపుని మేమేం తక్కువ చేయడం లేదు, గుణం చూసుకో. అలాగే పసుపు ఉందనుకోండి, శ్రీ విభు పీతాంబరం శ్రీతరుణీ విభు పీతాంబరము పచ్చ అనిలాగా విష్ణుమూర్తి యొక్క వస్త్రము పసుపు రంగులో ఉంటుంది, అమృతం రంగు పసుపు ఇలా చెప్పేవారు. మళ్ళీ పసుపు చెప్పనేల పడతికి మేలైన గుణము కలిగినేని కోటిసేయు అనేవారు. అలాగే ఎరుపు చెప్పనేల ఇంటికి మేలైన గుణము కలిగినేని కోటిసేయు. అంటే ఎరుపు తెలుపు పసుపు నలుపు ఏ రంగు భేదం వద్దు, మేమేం కాదని అంటల్లా, గుణం చూసుకో రంగు చూడకు.